హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు vlog ఏంటంటే కర్లాంలో అమ్మవారి పండుగలు 3 డేస్ జరుగుతాయి. రోజుకొక ఈవెంట్ లాగా. కర్లాంలో ఈ పండుగలు జరిగి 18 ఇయర్స్ అవుతుంది అంట. ఇప్పటికీ మళ్ళీ ఇన్నాళ్ళకు జరుగుతున్నాయి. అయితే కర్లాంలో మా పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు ఉన్నారు. చాలామంది పిలిచారు. అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి పిన్ని, అక్క వాళ్ళు వచ్చేసారు. మా తమ్ముడు మా పిన్ని ఉంటే మా పాపకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. వాళ్ళు ఉంటే గారాబం కూడా, ఎక్కడ లేని గారాబం కూడా చేస్తుంటుంది, వేషాలు వేస్తుంటుంది. అయితే మేము వెళ్ళేసరికి లంచ్ టైం అయిపోయింది. అందుకనే లంచ్ పిల్లలకి పెట్టేశాను. ఇంకా అందరూ తింటున్నారు. పిల్లలకి భోజనం పెట్టేసి నేను పిన్ని అయితే ఘటాలు పెడతారు కదా, అక్కడికి వెళ్ళాము. ఆ ఊరు రామాలయంలో పెట్టారు అమ్మవారి ఘటాల్ని. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. అయితే ఆ టెంపుల్ దగ్గరే మా చెల్లి వాళ్ళు ఉంటారు. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి లంచ్ చేసాము అందరము. ఇంట్లో పండగ అందరూ చెప్తుంటారు, మన ఇష్టం. కొందరు ఇళ్ళ దగ్గర ముఖం చూపించి మాట్లాడుకోవడం వచ్చేయడం, కొందరు ఇళ్ళ దగ్గర భోజనం చేయడం, అది మన ఇష్టం. ఇంకా భోజనం చేసి బయటకు వచ్చాక ఇలా అమ్మవారు తిరుగుతారని చెప్పి ఒక ఆవిడ తిరుగుతుంటుంది ఊరు మొత్తం. ఆవిడ వచ్చినప్పుడు మొర్రాటలు పోసి మొక్కుతుంటారు, అంతే. ఇంకా ఈవినింగ్ సిరిమానోత్సవం జరుగుతుంది. అందుకే ఈవినింగ్ అందరం రెడీ అయిపోయి రామాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పండగ చూడాలి అంటే ఈ సిరిమానోత్సవమే చూడాలి. మెయిన్ పండగ సిరిమాన్ పండగే. అసలు ఎంత జనమో, అస్సలు ఖాళీ లేదు. మేడపైకి ఎక్కి చూద్దామంటే మేడలు ఖాళీ లేవు. అసలు ఫుల్గా జనంతో నిండిపోయారు. అయితే ఒక రథము సిరిమాను తిరుగుతుంది పండగ అంటే. సిరిమాను పండగ అంటే ఏంటనేది చూడండి. నేను అప్పుడప్పుడు మా తాతగారు కంచరంలో చేసేటప్పుడు చూశాను.
ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಸ್ಮಿತವದನಂ ವಜ್ರದಂತದರ ರಕ್ಷಾಕವಚಂ. ಶಿವಸಂಭೂತ ಭುವಿ ಸಂಜಾತ ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ನೀತ ಸಾವಿರ ದೈವದ ಮನ ಸಂಪ್ರೀತ ಬೇಡುತ್ತ ನಿಂದೆವು ಆರಾಧಿಸುತ್ತ.
ఇంకా సిరిమానోత్సవం పండుగ చూసి అందరూ వెళ్ళిపోతున్నారు. అలా మేము కూడా వెళ్తుంటే ఇక్కడ ఉయ్యాల కంబాలని ఏదో పెట్టేసి ఇక్కడ ఇలా మొక్కుతున్నారు అందరూ. అక్కడ మేము కూడా దండం పెట్టుకుని బొట్టు అయితే పెట్టేసి పిల్లలకు కూడా పెట్టేశాను.
ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళాక డిన్నర్ టైం అయ్యింది. ఇంకా డిన్నర్ అంటే మామూలుగా ఉండదు, వారాలు పండగలు అంటే ఫుల్ నాన్ వెజ్జే ఉంటుంది. ఇంకా డిన్నర్ చేస్తాము. డిన్నర్ చేసాక పిల్లల్ని పడుకోబెట్టేసాను. తొందరగా ఏం పడుకోలేదు, కానీ నైట్ ఒక 11:30 కలా ప్రోగ్రామ్ పెట్టారు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్. ఆ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ని పిల్లల్ని పడుకోబెట్టేసి నేను మా తమ్ముడు చూడడానికి అయితే వెళ్ళాము. అసలు పొలంలో పెట్టారు ఈ ప్రోగ్రాము. అసలు ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదు. అసలు నిలబడే చూడాలి, కూర్చోడానికి అయితే ప్లేస్ ఉండదు. కానీ అలానే జనం అయితే నించోనే చూశారు ఈ ప్రోగ్రామ్.
1 2 3 4 1 2 3 4.
ఇంకా చూసినంతసేపు ప్రోగ్రామ్ చూసాము, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంక ఇంటికైతే వచ్చేసి పడుకున్నాం. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే బుధవారం మార్నింగ్. మా చెల్లి వాళ్ళ ఇంట్లో పడుకున్నాం కదా, అక్కడే రెడీ అయిపోయాము. ఇంకా మేము వెళ్ళిపోతామని చెప్తే మా చెల్లేమో అందరికీ తాంబూలం అయితే ఇస్తుంది. అలా మా పిన్నికి, నాకు, మా చెల్లికి, మా అమ్మకి అందరికీ ఇచ్చేసింది. ఈ లోపు ఏంటంటే మా అన్నయ్య మా వదిన వాళ్ళు వచ్చారు. అందరం కలిసి మాట్లాడుకొని వాళ్ళతో అయితే ఫొటోస్ దిగాను. అసలు పండగ అంటే ఏంటంటే మార్నింగ్ 8 నుంచే భోజనాలు స్టార్ట్ అయిపోతాయి. అందరి ఇంటిలో నాన్ వెజ్జే ఉంటుంది, వేరే కర్రీ ఏముండదు, మటనే ఉంటుంది. పండగ చూడాలంటే మంగళవారం చూడాలంటే సిరిమానోత్సవం చూడాలంటే తినే వాళ్ళకైతే బుధవారమే పండగ. అసలు ఎంత జనమో, ఇల్లులు కూడా గుర్తుపట్టలేకపోయేంత జనం. అందరి ఇంటి ముందు టెంట్లు, భోజనాలు, ఫుల్గా కన్ఫ్యూజ్ అయిపోతాం అసలు. ఈ లోపు మా అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా భోజనం చేస్తుంటే అలా మేమందరం వీడియోస్ తీసుకున్నాం. అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఈ 2 డేస్ అయితే సరిగా పడుకోకుండా ఫుల్గా తిరిగేసాము. ఈ video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.